అవకాశం మాత్రం ఇది 99% ఎడ్యుకేషన్ పర్సన్స్ వేయలేదని చెప్తున్నాను.
అట్లాగే సార్, పెద్ద పెద్ద వాళ్ళు, సినీ ఫీల్డ్ వాళ్ళు, ఎంతెంతో మేధావులు ఇక్కడ ఉన్నారు. ఎవరు మీడియా ముందు వాళ్ళకి కనపడలేదు. ఓటు వేసారంటారా, వేయలేదంటారా?
వాళ్ళు 99% వాళ్ళకి ఏంటంటే ఏదైతే మనకి ఏంటి వెళ్తాం డెవలప్మెంట్ ఏం లేదు కదా, బీఆర్ఎస్ వాళ్ళతో congress వాళ్ళతో వచ్చేది ఏం లేదు. ఆల్రెడీ నేను డెవలప్ అయిపోయినా ఈ టైంలో నేను పోయాల్సింది ఏమి, మా 15 సంవత్సరాల నుంచి గులాబీ జెండా ఎగిరేసిన మా మాగంటి గోపినాథే లేడు. దాని పర్పస్ నేను పోయి congress ఎందుకు ఓటేయాలనే ఒక ఫీలింగ్తో ఉండొచ్చు. ఇక్కడ టోటల్గా వచ్చేసి సినీ ఫీల్డ్ వాళ్ళు అంతా కూడా ఏపీ వాళ్ళు 99% జూబ్లీహిల్స్ సెట్ అయిపోయి ఉన్నారు. వాళ్ళ ఓట్లు ఒక్కసారిగా నా గోపినాథు నా 15 గులాబీ జెండాలు ఎత్తిన గోపినాథు లేకపోయారా ఈ గులాబీ అవును, తన భర్త లేడని బాధతో నిలబడ్డా సునీతక్క, నీ ఓటు జూబ్లీహిల్స్ గడ్డ పైన నీకు వేస్తారక్క ఒక ఓటయి.
అంటే అలా ఆవిడే నిలబడింది కదా సార్, మరి వేయాలి కదా.
10 మంది ప్రజలు ఏకమయ్యిందే మా సునీతక్క మన తెలంగాణ గెలుపుకక్క.
ఓకే సార్, అట్లాగే కేటీఆర్ గారు 5 సార్లు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు 3 సార్లు వచ్చారు. పోటా పోటీగా కేసీఆర్ గారు పక్కనున్న కేటీఆర్ గారికి ఈ నియోజకవర్గం మీద, రాజకీయ చరిత్ర మీద ఈ ఓటమి అనేది చూస్తే బాగా దెబ్బ పడిద్దని అంటున్నారు. ఏమంటారు దాని గురించి మీరు?
కేటీఆర్ ఆయన ఏంటంటే మన హైదరాబాద్ని మేము 99% డెవలప్ చేశాము. ఈ జూబ్లీహిల్స్ని అద్భుతంగా ఒక మంచి పైలట్ జూబ్లీహిల్స్గా తయారు చేద్దాం. మేము ఆ మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు మేము ఆ తెలంగాణ ఫండ్ నుంచి ఎక్కువ ఫండ్స్ చేయలేదు. ఈ రోజు చాలా డెవలప్మెంట్ చేస్తాం. ఇది చాలా హైదరాబాద్కు అతి ముఖ్యమైన ప్రాంతం, డెవలప్ చేద్దామనే ఆలోచనతో కేసీఆర్ ఇక్కడ ప్రజలను ఏదో మొబ్బ చెప్పి గోపినాథ్ ఉన్నాడు, నేనుంటా, మన సునీతకు నేను తోడుకుంటా, ఇప్పుడు డెవలప్ చేస్తా, మన తెలంగాణలో ఇది అతి గొప్పగా డెవలప్ చేద్దాం. జూబ్లీహిల్స్ అనేది హైదరాబాద్కు కొద్దిగా చాలా హయ్యర్గా ఉన్న సిటీ. అదేవిధంగా హయ్యర్గా చదువుకున్న పీపుల్స్, ఆల్రెడీ సెటిల్డ్ పీపుల్ ఇక్కడ ఉన్నారు కాబట్టి దీన్ని హయ్యర్ సిటీగా చేద్దామనే ఆలోచనతో ఆయన తిరిగినారు.
మరి అంతమంది జనం వచ్చారు, అంత పోలింగ్ కూడా జరగలేదనే ఫీలింగ్ కలుగుతుంది. దాని గురించి ఏమంటారు? జనం సభలకు బాగానే వచ్చారు కదా, మరి అంత పోలింగ్ కూడా జరగలేదు, మరి ఇప్పుడు దాని గురించి ఏమంటారు?
డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు. సభలకు ఎందుకు రారు?
పబ్లిక్ అనేది ఎలా చేశారంటే పబ్లిక్ ఖాళీగా ఉన్న పబ్లిక్ వానికి ఏం తెలియదు, వాడు ఏదో కూలి పని పోయేటోడు, ఇంకో పని పోయేటోడు, అరే బాబు ఇక్కడ jubilee hills by election జరుగుతున్నాయి అనేది తెలియకుండా యాక్చువల్గా ఏంటంటే పబ్లిక్ అంటే ఇక్కడ జూబ్లీహిల్స్ సెట్ అయిన వాళ్ళు కాదు, జూబ్లీహిల్స్ ఓటు హక్కు ఉన్న వాళ్ళు కాదు, బయట హైదరాబాద్ బతకడానికి వచ్చిన పీపుల్ని
500 300 బిర్యానీ కడితే ఎవడైనా వస్తాడు. ఆ? మాట్లాడితే వస్తే మామూలుగా ఉండదు వ్యాపారం. అతను నాకు క్వశ్చన్ చెప్పాలి, మరి నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పాలి ఆయన. ఈవిడ కాదు, ఆయన చెప్పాలి నాకు. 9 సంవత్సరాలు కేసీఆర్ అన్నాడు కదా, నాకు ఆన్సర్ చెప్పాలి ఆయన.
వాళ్ళు వృత్తి విద్య డైలీ వర్క్ పోయే వాళ్ళని అదే డబ్బులు మేము ఇస్తాం రండి అని చెప్పేసి పబ్లిక్ తీసుకుపోయింది తప్ప ఇక్కడ ఉన్న ఓటర్స్ మాత్రం ఒక 20% అక్కడ ప్రజెంటేషన్ అయ్యారు, 80% అవుట్ ఆఫ్ పీపుల్ అక్కడ స్టేయింగ్ అయింది కాబట్టి దానివల్ల కూడా పోలింగ్ తగ్గే అవకాశం ఉంటుంది.
ఏం తగులుకుంది ఊరు కాదన్న, ఇవన్నీ కాదు. మన దేశాన్ని కాపాడిన మోడీ గారి కోసం మాట్లాడాడు ఎవడైనా సరే. ఇవన్నీ చెత్త రాజకీయాలు ఇవన్నీ సరే.
వాళ్ళు మనకి ఏంటంటే ఇప్పుడు మీటింగ్స్కి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ స్టేయింగ్ ఉన్న పీపుల్స్ కాదు, అవుట్ ఆఫ్ ఇటు నల్లగొండ వేరే వేరే దూసరా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడికి
113 సంవత్సరాలు అయోధ్య కళ, 367 ఆర్టికల్, మహిళ రిజర్వేషను.
సరే, నెక్స్ట్ మాట్లాడతాం.
మోడీ గారి కోసం మాట్లాడాలి ఎవడైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే.
వాళ్ళ వృత్తి విద్య సమస్యల మీద వచ్చిన వాళ్ళకు ఆ కూలి డబ్బులు మేము ఇస్తామని చెప్పేసి ఆ విధంగా తీసుకుపోయి పెద్ద హైలైట్ చేసుకున్నారు.
హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం ఇవన్నీ కూడా కాపాడిందంటే
కానీ అక్కడ ఓటర్స్ మాత్రం 20% ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ లీడర్స్ కానీ వాళ్ళంతా తిరిగి 20% కాబట్టి అందుకనే ఇక్కడ జూబ్లీహిల్స్ ఓటరు ఆ విధంగా తగ్గిపోవడం కూడా కారణం అది.
చెత్త రాజకీయాల కోసం అంటారు.
Okay, thank you sir.